శారదామాత, వివేకానందులు తెలుసు కదా, చూస్తుంటారు ఫోటోల్లో. భగవాన్ శ్రీరామకృష్ణులు, స్వామి వివేకానంద, శారదామాత ఫోటో చూస్తుంటారు కదా. సో వాళ్ళని స్మరిస్తూ, మరియు చదువుల తల్లి ఎవరు? సరస్వతీదేవి. సరస్వతి మాతను మనసులో మనసారా స్మరిస్తూ ప్రార్థన చేద్దామా? నిటారుగా కూర్చోండి, కళ్ళు మూసుకోండి, చేతులు జోడించండి. చెప్పేంత వరకు కళ్ళు తెరవద్దు. మనస్సులో హాయిగా భగవాన్ శ్రీరామకృష్ణులు, శ్రీ శారదామాత, స్వామి వివేకానందులు, సరస్వతీమాత, అలాగే మీ ఇష్టదైవం, ఇష్టదైవం అంటాం. ఏ దేవుడంటే మీకు చాలా ఇష్టం? గణేష్ కావచ్చు, సరస్వతి కావచ్చు, లక్ష్మీ కావచ్చు, దుర్గా కావచ్చు, సాయిబాబా కావచ్చు. ఎవరి ఇష్టదైవం వారు మనసారా స్మరిస్తూ ప్రార్థన చేద్దాం. ఓం. రిపీట్. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. పవిత్రం చరితం యస్యాః పవిత్రం జీవనం తథా పవిత్రతా స్వరూపిణ్యై తస్యై దేవ్యై నమో నమః. నమః శ్రీయతిరాజాయ వివేకానందసూరయే సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే సరస్వతీ నమస్తుభ్యం వరదే జ్ఞానరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం గం గణపతయే నమః.
ఓం ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీరామకృష్ణాయ నమః. Concentration of mind is the secret of all education. మానసిక ఏకాగ్రతయే సకల విద్యార్జనకు మూల రహస్యం.